Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో ధనుష్ధామ్ గురించి తెలుసుకుందాం. ఇది నేపాల్లోని జనక్పూర్ నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సీతా స్వయంవరం సమయంలో శ్రీరాముడు శివధనుస్సును విల్లు ఎక్కుపెట్టి విరిచినప్పుడు ఆ ధనుస్సు మూడు భాగాలుగా ఇరిగి మూడు ప్రదేశాల్లో పడిందట. అవి ఒకటి ధనుష్ సాగర్, రెండు ధనుష్ ధామ్, మూడు ధనుష్ కోటి. మొట్టమొదటిది ఇది ధనుష్ సాగర్. ఇది జనక్పూర్లోని జనక్ మహారాజు దర్బారుకి ఎదురుగా ఉన్న చెరువులో పడిందట. దానినే ధనుష్ సాగర్ అంటారు. రెండు, మధ్య భాగం ధనుష్ ధామ్, మనం ఇప్పుడు ఉండే ప్రదేశమే ధనుష్ ధామ్. మూడో భాగం ధనుష్ కోటి, అంటే తమిళనాడులో పడిందట. ఇక్కడ ధనుష్ ధామ్లోని ఆలయంలోకి వెళ్ళగానే ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. ఇది 550 సంవత్సరాలుగా గుర్తించబడింది. ఆ రావి చెట్టు మొదటిలో పాతాళ గంగ ఉంటుంది. ఈ రావి చెట్టు కింద ధనుస్సు ముక్కలుగా విరిగి నేలపై పడి ఉంటుంది. ఈ ధనుస్సు చుట్టూ ఆలయం ఉంటుంది. ఇది చూడడానికి రాయిలా ఉంటుంది, కానీ రాయి కాదు. ఇనుములా ఉంటుంది, కానీ ఇనుము కూడా కాదు. ఇంతకీ ఇది ఏం లోహం అనేది శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కడం లేదట. అసలు జనక్ మహారాజు సీతా స్వయంవరం ఎందుకు ప్రకటించవలసి వచ్చిందో చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. సీతాదేవి చిన్నతనంలో బంతి ఆట ఆడుతూ ఉండగా ఆ బంతి ఆ శివధనుస్సు కింద పడిందట. మానవ మాతృలు ఎవ్వరూ ఎత్తలేని ఆ శివధనుస్సును సీతాదేవి అవలీలగా ఎత్తి బంతి తీసుకునిందట. ఇది చూసిన జనక్ మహారాజు, నా కుమార్తె మానవ మాతృరాలు కాదు, ఈమె దైవాంశ అని భావించి ఇంతటి శివశక్తితో కూడిన శివధనుస్సును ఎత్తింది కాబట్టి ఈమెకు భర్తగా వచ్చేటువంటి వారు అత్యంత శక్తి గలవారై సాక్షాత్తు ఆ భగవంతుడే రావాలని భావించి ఆమెకి పెళ్లి వయసు వచ్చాక సీతా స్వయంవరాన్ని ప్రకటించాడట. అప్పుడు శ్రీరాముడు స్వయంవరంలో, సీతా స్వయంవరంలో శివధనుస్సును విల్లు ఎక్కుపెట్టి ఇరవడం జరుగుతుంది. అలా విరిచినప్పుడు ఆ విల్లు మూడు ప్రదేశాలలో పడింది. ఆ మధ్య భాగం పడిన ప్రదేశమే ఈ ధనుష్ధామ్. ఈ ధనుష్ధామ్ వాతావరణం అంతా చాలా పల్లెటూరు వాతావరణంలా ఉంటుంది. ఎందుకంటే ఈ ధనుష్ధామ్ పల్లెటూరులోనే ఉంటుందండి. ఇంకా మేము వెళ్ళినప్పుడు ధనుష్ధామ్ ఆలయం పక్కన సంత అయితే జరుగుతూ ఉండింది. అక్కడ ఆ సంతలో ఇంకా ఏమైనా వెరైటీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలా ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఆ సంత కూడా మేము చూడడం జరిగింది. ఇంకా ఇక్కడ పల్లెటూరు అంటే మామిడి తోటలు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ మట్టితో చేసిన ఇల్లు అయితే ఆకర్షణీయంగా ఉంటాయి. మేమైతే ధనుష్ ధామ్ ఆలయం దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ జనక్పూర్కి వచ్చేసామండి. జనక్పూర్కి వచ్చేసాక మేము ఒక హోటల్కి వెళ్ళాము. హోటలే కాదండి, ఇక్కడ ఏ ప్రదేశానికి వెళ్ళినా అంటే షాపులు, హోటల్స్ అక్కడికి వెళ్తే గుమ్మానికి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి బిందెల్లో వాటర్ పోసి ఆ వాటర్లో మామిడాకులు పూలు వేసి పెట్టుంటారంట. ఇక్కడ వీళ్ళకి సెంటిమెంట్ అట. ఏంటంటే ఒకటి శుభం ఒకటి లాభం బిందెలు అంట అవి. ఇంకా పెయింటింగ్స్ అయితే ఏ గోడల పైన చాలా బాగుంటాయండి.
జనక్పూర్లో జనక్ మహారాజ్ దర్బార్కి ఎదురుగా ఉన్న చెరువులో మొదటి భాగం పడింది అని చెప్పాను కదా నేను. ఇదేనండి ఆ చెరువు. ఇక్కడే మొదటి భాగం పడింది. ఇదే ధనుష్ సాగర్. ఇక్కడ ప్రతిరోజు 6 గంటలకి హారతి అయితే ఇస్తారంట ఎవ్రీడే. మేమైతే లేటుగా రావడం వల్ల హారతి అయితే మిస్ అయిపోయామండి. ఇంకా ధనుష్ సాగర్ చుట్టూ చిన్న చిన్న ఆలయాలు అయితే ఉంటాయండి. శివాలయము, ఇంకా చిన్న చిన్న ఆలయాలు అయితే ధనుష్ సాగర్ చుట్టూ ఉంటాయి.